భయ్యా ఇప్పుడే వర్జిన్ బాయ్స్ మూవీ చూసా. నిజంగా సినిమా అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. 18+ మూవీ అని చెప్పొచ్చు. అండ్ సెకండ్ హాఫ్ వస్తే మాత్రం సెంటిమెంట్ అయితే మాత్రం ఇరగొట్టారు. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. సెకండ్ హాఫ్ నుంచి ఏంటంటే సెంటిమెంట్ తీసుకొచ్చారు. స్టోరీ అయితే మాత్రం డైరెక్టర్ గారు చాలా అంటే చాలా నీట్గా చూపించారు. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే చాలా ఓవర్ ఎక్స్పెక్ట్ చేసాం, కానీ సినిమాలో అంత ఓవర్గా లేదు. సినిమా ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు, హ్యాపీగా చూడొచ్చు. ఫస్ట్ హాఫ్ అంతా మాత్రం చాలా బాగుంది. అంటే కామెడీ కానీ రొమాంటిక్ కానీ అన్ని రకాలుగా చాలా బాగుంది. సెకండ్ హాఫ్ నుంచి వచ్చేసరికి ఏంటంటే అది కాదు లైఫ్ అంటే, లైఫ్ అంటే రియల్గా రియల్ మేట్ని మనం వెతుక్కోవడం. సో రియల్ మేట్ కోసం చూపించారు. చాలా బాగుంది అనిపించింది నాకైతే సినిమా మాత్రం. ఓవరాల్గా ఒక సెంటిమెంట్తో నడిచింది సినిమా అయితే మాత్రం.
అవును, అంటే టైటిల్ కొంచెం సీన్స్ అవన్నీ వల్గారిటీ ఏం లేదు.
వల్గారిటీ అంతా కూడా ఏంటంటే ఒక హైప్ తీసుకొచ్చారు, కానీ సినిమాకి అంత వల్గర్గా అయితే అనిపించలేదు. సినిమా మాత్రం చూడొచ్చు, ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు, ఫ్యామిలీతో కూడా చూడొచ్చు అనిపించింది. ఎందుకంటే బిట్స్ కూడా ఏం లేవు భయ్యా, అలాంటి ఏమీ లేవు. సో ఒక కొంచెం ఒక సీన్లో మాత్రం ఏంటంటే న్యూడిటీ చూపిస్తారు. అందరూ కూడా అవి మొగలు ఈ బాయ్స్ ఉన్నారు కదా, ఈ బాయ్స్లో. సో అక్క లాస్ట్ ఒక 1 మినిట్ అంతేగాని. సో సినిమా ఓవరాల్గా ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా చూడొచ్చు. ఎటువంటి మరి ఓవర్గా అంటే ఓవర్ సీన్స్ ఏం లేవు, లిప్ కిస్లు తప్ప ఓవర్ సీన్స్ ఏమీ లేవు. సినిమా అయితే మాత్రం ఓవరాల్గా అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే మనము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం మరీ ఓవర్గా ఉంటుందేమో కొన్ని కొన్ని సీన్స్ వెళ్ళొచ్చా లేదా ఎలా అనిపించింది, కానీ నిజం చెప్తున్నా సినిమాలో అయితే మనం అనుకున్న రేంజ్లో అయితే లేదు. ప్రతి ఒక్కరు చూడదగ్గట్టుగానే ఉంది. కొన్ని కొన్ని సీన్స్ ఉన్నాయి, అవి లిప్ లాక్స్, కానీ మరి ఓవర్గా వల్గర్గా అయితే లేదు. సో సెకండ్ హాఫ్ అయితే మాత్రం ఫుల్ ఒక సెంటిమెంట్ తీసుకొచ్చారు. సినిమాలో రొమాంటిక్ చూపిస్తూ సెంటిమెంట్తో సినిమా ఎండ్ చేయడం అనేది మామూలు విషయం కాదు. దీని మొత్తం క్రెడిట్ మొత్తం డైరెక్టర్ గారిది డెఫినెట్గా చెప్పాలంటే. లాస్ట్ క్లైమాక్స్ అయితే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఏడుస్తారన్న. ఎందుకంటే ఇక్కడ సినిమా స్టోరీ ఏంటంటే వర్జినిటీ పోగొట్టుకోవాలని ఈ ఒక నలుగురు ముగ్గురు కుర్రోళ్ళు. సో లాస్ట్కి ఏంటంటే వర్జినిటీ పోగొట్టుకోవడం కాదు, నిజమైన లైఫ్ పార్ట్నర్ని వెతుక్కోవడంలో ఉంది అసలైంది అని ఒక మెసేజ్లో తీసుకొచ్చారు. అదైతే మాత్రం చాలా బాగా అనిపించింది నాకైతే మాత్రం. క్లైమాక్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు అన్న. సినిమా మాత్రం సూపర్ సూపర్.